V S nine nine news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఆజన్మాంతం బ్రహ్మచారిగా నిలబడి తెలంగాణ ప్రజల కష్టాలు, కన్నీళ్లు, కరగండ్లు తుడవడానికి జీవితకాలం పరితపించిన మహోన్నత వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని, అలాంటి మహనీయుడిని తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం డిమాండ్ చేసింది. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు వేములవాడ మదన్ మోహన్ మాట్లాడుతూ, వలసవాద పెత్తనం నుండి తెలంగాణ ప్రజలను విముక్తి చేయడం కోసం నీళ్లు, నిధులు, నియామకాలు, సామాజిక, ఆర్థిక, రాజకీయ ప్రయోజనాల్లో జరిగిన అసమానతలను, అవమానాలకు తాను నమ్మిన సిద్ధాంతమే ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం జీవిత పర్యంతం తపించి పోరాడిన వ్యక్తి అని కొనియాడారు. రాష్ట్ర సాధనలో తెలంగాణ సమాజానికి, ఉద్యమానికి దశ దిశ అంతా ఆచార్యులే వ్యవహరించారని గుర్తు చేశారు. తాము నమ్మిన సిద్ధాంతం కోసం వివిధ రాజకీయ పార్టీలు గాని ఏ ప్రభుత్వాలు ప్రలోభాలు పెట్టినా ఆశించలేదన్నారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జన్మించిన జయశంకర్ పంతొమ్మిది వందల యాభై రెండు నుండి ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడారన్నారు. రాష్ట్రంలోని సబ్బండ వర్ణ వర్గాల ఆకాంక్షలకు ప్రతిరూపమైన ప్రొఫెసర్ ఆచార్య జయశంకర్ను తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది.
జై విశ్వకర్మ, విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత.
సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆయన జీవితం మొత్తం కూడా మరి ఒక స్టూడెంట్ దశ నుండే తెలంగాణ సాధనలో ముందుకొచ్చి ఆయన జీవితము మొత్తం కూడా తెలంగాణ సాధనకే అంకితం చేసినటువంటి మహానుభావుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండే ఇడ్లీ సాంబార్ గో గో బ్యాక్ అనేసేసి ఉద్యమం మొదలు పెట్టేసేసి మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి మరి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఎక్కడ చూసినా కానీ ఉద్యమం అనేది ఊపందుకునే విధంగా మొదలుపెట్టేసేసి మరి రెండు వేల పదకొండు వరకు కూడా ఆయన చివరి సమయం వరకు కూడా తెలంగాణ సాధనే నా ధ్యేయము, తెలంగాణ సాధించుకునే వరకు మరి నేను ఆరు నిమిషాలు నేను తెలంగాణ సాధనకు నేను ఫైట్ చేసుకుంటూనే ఉంటాను నా జీవితం అంతా అనేసి అన్నిటికీ ఆయన సంసార జీవితాన్ని కూడా త్యాగం చేసి కులము అనేది కాకుండా ఒక విశ్వబ్రాహ్మణ కులంలో పుట్టి కూడా కులం అనేది కాకుండా ఒక ఆంధ్ర పాలనలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టడానికి ఆయన యొక్క దీక్ష రూపకంగా మరి తెలంగాణ ప్రజలకు అన్ని విధాలా నష్టపోతున్నాము, తెలంగాణ సాధించుకుంటే మనం అన్ని విధాలా మనం బాగుపడతామన్న ఉద్దేశంతో చివరి వరకు మరి ఆయన ప్రాణ ఉన్నంత వరకు కూడా ప్రయత్నం చేసినటువంటి మహానుభావుడు తెలంగాణ తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్. మరి సిద్ధాంతకర్త అని మనం ఎప్పుడో ఆయన చనిపోయినప్పుడు కూడా మరి అంత అన్ని పేపర్లో కూడా ప్రచారాలు చేసినాం మనము, మరి అన్ని విధాలు చేసినాము. ప్రజలల్లో కూడా సిద్ధాంతకర్త ఎవరంటే, తెలంగాణ సిద్ధాంతకర్త ఎవరంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని మనం వాడకంలో ఉన్నది. అటువంటి జయశంకర్ సార్ని ఇప్పుడు ఏదో మరి జాతిపితగా ఇంకొకరి పేర్లు ఎవరెవరో కొన్ని అవాంఛనీయ సంఘటనలు చేస్తుండ్రు. ముమ్మాటికి తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సారే. మరి ఆయన పేరును ప్రచారంలో తెలంగాణ మొత్తంలో ప్రచారంలో ఉన్నది. ఈ ప్రచారంలో ఉన్నదాన్ని ప్రభుత్వము ఒక జీవో విడుదల చేసి తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని ఇవ్వాలి. అలాగే శ్రీకాంతాచారి ఆయన ఆత్మాహుతితోనే మరి తెలంగాణ ఉద్యమం అనేది ఊపందుకున్నది. మరి ఊపందుకున్న ఆ ఊపుతోనే తెలంగాణ సాధించుకున్నాం మనం. సాధించుకున్న మరి ఆ తెలంగాణలో మరి శ్రీకాంతాచారి మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆ ఇద్దరి కూడా జయంతి ఉత్సవాలైన వర్ధంతి ఉత్సవాలైన ప్రభుత్వ లాంఛనాల ప్రకారం జరిపియాలి. మరి జయశంకర్ సార్ శ్రీకాంతాచారి ట్యాంక్ బండ్ మీద ఒక పెద్ద విగ్రహాలు పెట్టియాలి వాళ్ళవి. ఎందుకంటే చిరస్థాయిగా వాళ్ళు చేసిన కృషి ప్రాణత్యాగము మరి ఎంతో గొప్పది కాబట్టేసి మరి అక్కడ ఇంకో ధర్నా చౌక్ దగ్గర కొన్ని కొన్ని చోట్ల మెయిన్ ముఖ్యమైన కూడల్లో మరి వాళ్ళ విగ్రహాలు పెడితే బాగుంటుందని తెలియజేస్తూ తెలంగాణ జాతిపితగా త్వరలోనే ప్రభుత్వము జీవో విడుదల చేయాలని కోరుకుంటున్నాం. సమావేశానికి విచ్చేసినటువంటి ఆత్మీయ విశ్వబ్రాహ్మణ బంధుమిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ మరి మరి ఈ ప్రపంచానికి సృష్టికర్తలని మరి ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ప్రతి వృత్తికి మా ఇప్పుడు ఎన్నో మరి అటువంటి కులాన్ని ఏ ప్రభుత్వాలైనా సరే అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారండి. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ మరి ఆయన జీవితాన్నే త్యాగం చేసినటువంటి మహానుభావుడు. అది మన బాల్యం నుండే స్టూడెంట్గా ఉన్నప్పటి నుండే మన తెలంగాణకు జరుగుతున్న ఆంధ్రలో నుండి మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టుకుంటూ మరి ఎన్నో త్యాగాలు చేసుకుంటూ తెలంగాణ సాధననే నా జీవితం అని మరి ఆయన.